Welcome to Venki Penworks. Nineteen sixty nine జై తెలంగాణ ఉద్యమ కాలంలో వచ్చిన ఎనిమిది సూత్రాల పథకం. ఆ ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా తీసుకొచ్చింది ఒక కమిటీ, కైలాస్ నాథ్ వాంఛు కమిటీ. ఈ ఈ కమిటీకి చైర్మన్ ఎవరంటే కైలాస్ నాథ్ వాంఛు. ఇతను సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి. ఇందులో ఇద్దరు సభ్యులు ఉంటారు. ఒకరు ఏమో ఎంసీ సెతల్వాడ్, మరొకరేమో నీరేండే. ఈ ఎంసీ సెతల్వాడ్ అనే అతను మాజీ అటార్నీ జనరల్. అతను మొట్టమొదటి అటార్నీ జనరల్గా కూడా భారతదేశానికి మొట్టమొదటి అటార్నీ జనరల్గా పనిచేసిన వ్యక్తి. ఇక రెండో పర్సన్ నీరేండే అప్పటి ప్రస్తుత అటార్నీ జనరల్. మరి ఈ కమిటీ నివేదిక ఏమిచ్చింది అని చెప్పుకుంటే ముల్కీ నియమాలు విరుద్ధం. అప్పుడు తీసుకురాబడిన జీవో నెంబర్ థర్టీ సిక్స్కి విరుద్ధంగా ఈ కమిటీ నివేదిక ఇస్తుంది. ఏమని? ముల్కీ నియమాలు విరుద్ధం. ఎందుకు అని చెప్తుంది అంటే ఇది రాజ్యాంగ విరుద్ధం ముల్కీ నియమాలు. ఎందుకంటే ఆర్టికల్ సిక్స్టీన్ త్రీ ప్రకారము చట్టం ముందు అందరికీ సమానమైన ఉద్యోగాలు ఇవ్వాలి. ఆర్టికల్ సిక్స్టీన్ త్రీ ప్రకారము చట్టం ముందు అందరికీ సమానమైన ఉద్యోగాలు ఇవ్వాలి. అంటే ఒక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ప్రాంతాల వారీగా ఉద్యోగ నియామకాలు ఉండొద్దు. సో ముల్కీ నియమాలు వర్తించవు, ఇది రాజ్యాంగ విరుద్ధమని కైలాస్నాథ్ వాంఛు కమిటీ చెప్తుంది. ఈ తీర్పు అనేది తెలంగాణీయులకు వ్యతిరేకం. Thank you.